బాబు కాదంటలేము, చేస్తాడని అందరూ ఓట్లేసి గెలిపించారు.
ఆ, ఆ,
గెలిపించినందుకు ఆయన చేసిన అమలు పరిచిన ఒకటి బస్సు ఒకటే చేసిండు ఇప్పుడైతే ప్రస్తుతం, ఇంకేది కాలేదు, ఏది రావట్లేదు బాబు.
ఆ. అంటే 500 గ్యాస్ రావట్లేదా?
మేము 900 కడుతున్నాము, ఏది రావట్లేదు, ఏది రావట్లేదు మాకు.
ఆయన స్టేజ్ మీద 500 అని చెప్తాడు.
రైతు బంధు కూడా పడతలేదు, ఏది వస్తలేదు, ఒక్క బస్సు కూడా ఏది రాలే ఇప్పటి వరకు అయితే మాకైతే రాలే.
రైతు బంధు కూడా 15,000 ఇస్తాను అంటుండు కదా.
మరి ఎక్కడ వేసిండో ఎవరికి వేసిండో మాకు తెలియదు.
ఉమ్,
ఆ బస్సు ఎక్కితే ఒకసారి బస్సు ఎక్కితే ఇంకోటి వస్తుంది ఇంకోటి వస్తుంది అంటాడు.
ఆ,
ఆ దాంట్లో ఎక్కితేనే ఆమె ఓ కండక్టర్ అమ్మంటది, ఏమమ్మా ఇదే ఉన్నాయి ఆ బస్సులు మీకు, ఇంకో లేవా మీ ఊరు బస్సులు లేవా అంటారు.
ఆ, ఆ,
ఆ బస్సులో సీటు ఉంటేనేమో సీట్లో లేడీస్ సీట్లో కూడా బాయ్స్ కూర్చుంటారు. వాళ్ళు ఏం మేము డబ్బులు ఇచ్చి ఎక్కుతున్నాం, మీరు ఫ్రీగా వస్తారు.
ఉమ్,
అంత దారుణంగా చేస్తారు లేడీస్ మాత్రం.
ఉమ్, ఆ.
ఆడు బస్సు ఎవడు పెట్టమన్నాడు, ఎవడు పెట్టమని అన్నోడు ఎవడు, ఆడవాళ్ళకి విలువ లేకుండా అయిపోయింది.
అంటే ఆ బస్సులల్లో తిరిగినప్పుడు ఆ మిగిలిన డబ్బులు బట్టి మహిళలు కోటీశ్వరులు అవుతారు కదా.
ఎప్పుడో ఒకసారి పోతాం బాబు, ఎప్పుడో ఒకసారి రోజు పోతాం మేము. ఒక రోజు పోయేదానికి 20-30 లేకుండా ఓడు ఉండాడు.
ఆ, ఆ,
అందరు పని చేస్తురు, కష్టపడుతురు, పైసలు లేక ఓడు లేడు.
ఆ. తులం బంగారం ఎట్లా పిల్లలు?
తులం బంగారం కళ్యాణ లక్ష్మి లేదు, ఏది లేదు.
ఆ,
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా రైతు బంధు పడ్డది, కళ్యాణ లక్ష్మి పడ్డది, అన్నీ పడ్డాయి.
ఉమ్,
ఇప్పుడు ఏది కాలే, ఆయన వచ్చే సంవత్సరం అయిపోయింది ఆల్రెడీ, ఇంకేది కాలేక బస్సు ఒకటే వచ్చింది ఇప్పుడు.
ఉమ్. అంటే 18 ఏళ్ళు నిండిన మహిళలకు కూడా 2500 ఇస్తా ఉన్నారు.
ఏమి చేయలే ఇంకా. మరి ఎప్పుడు చేస్తాడు ఆయన?
ఆ? కరెంటు?
కరెంటు లేదు, ఏది లేదు, ఎవరికి ఇస్తుడేమో మరి.
ఆ. మరి ఎట్లా ఈ 15 నెలల్లో ఏం చేసిండమ్మా అసలు?
ఒక సంవత్సరం అయింది బాబు, కానీ ఏమి మాకైతే బస్సు ఒకటే కనిపిస్తుంది మాకు. ఆ బస్సు ఎక్కితే కూడా చాలా చీప్గా చూస్తారు. ఆ బస్సు తీసేస్తే బాగుంటుంది. వాడు
మళ్ళీ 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 ఓట్లు వేస్తారా మరి?
ఆడ ముఖం వేస్తారు ఇక, ఆడి జీవితంలో రాడు నాకు తెలిసి అయితే. ఇక నేను అనుకుంటున్నా లేడీస్ అంత విమర్శిస్తారు, ఏ బస్సులో చూడు తిడుతున్నారు.
ఎందుకట్లా? అరే మీరు కోటీశ్వరులు అవుతారని ఎమ్మటే ఓట్లు వేస్తారు మరి ఇప్పుడేనా?
ఏడైతారు బాబు, ఆ ఎక్కిన బస్సులో కూడా నూకేసి నూకేసి దింపేస్తారు వాడు.
ఉమ్,
ఆ కండక్టర్ డ్రైవర్లు ఎంత దారుణంగా చూస్తారు అనుకున్నావో అంత దారుణంగా చూస్తారు లేడీస్ని, చాలా చీప్గా చూస్తారు.
ఉమ్, ఉమ్.
ఆడ లేడీస్కు విలువ లేకుండా వేసిండు ఆయన బస్సు. బస్సు పెట్టాక ఆ పిల్లలకు ఇందిరా మిల్లు కూడా రాలే మరి.
ఇందిరమ్మ ఇల్లులు?
మరి ఇంకెప్పుడు ఇస్తాడు, ఎవరికి ఇస్తాడో ఎప్పుడు ఇస్తాడు
ఉమ్, ఉమ్. చదువుకున్న పిల్లల స్కూటర్లు?
అవి ఇక చెప్తే బాగుండదు. ఎవరికైతే రాలే మరి,
ఆ, చెప్పాలి, చెప్తే బాగుండదు అని అట్లా
ఏమి రాలే బాబు, ఆయన ఏది చేయలేదు ఇంకా. అది ఒక్కటే అయింది, ఆ ఒక్కటి కూడా సక్సెస్ కాలేదు.
అంతేనా? ఉమ్, ఓకే.
ఆయన అక్కడ సీట్లో కూర్చొని నేను ఫ్రీ పెట్టినా ఫ్రీ పెట్టినా అంటుండు, కానీ ఆ కింది దిగి బస్సులకు వచ్చి లేడీస్ ఎట్లా ఉన్నారు, బస్సులలో ఎట్లా పోతురు చూడాలి.
ఉమ్,
మా ఏజెంట్లు పెట్టాలి. ఆయన కాంట్రాక్టర్ డ్రైవర్ ఎట్లా చేస్తురు, లేడీస్కి ఆపుతురా ఆపుతలేరా స్టాప్లలో. ఓ దగ్గర దగ్గర ఉంటే ఓ దగ్గర దిగుతున్నారు ఆయన ఆపుతుండు.
ఉమ్,
మేము సుష్మా దగ్గర దగ్గర ఉంటే ఆటో నాలుగు ఆపితే నేనేం చేయాలి?
ఉమ్,
లేదమ్మా లేదు ఈ బస్సు ఆపరా ఆపరా అంటారు. మేము దిగే దగ్గర దిగుతాము, పైసలు తీసుకో అయ్యా, నేను ఆ ఏడ దిగాలి ఆడ ఆప అంటే ఆపుతలేడు.
ఉమ్.
ఇక్కడికి రాదమ్మా నువ్వు ముందుకురా ముందుకురా అంటుండు. సుష్మా దగ్గర అది ఎక్కుతాం రోజు బస్సు ఎప్పుడన్నా.
ఫ్రీ బస్ అట్లున్నది అయితే.
ఫ్రీ బస్సు అసలు సక్సెస్ కాలేదు.
ఈ సన్న బియ్యం వస్తున్నాయట కదా,
మొన్న నేల వచ్చినాయి, ఆడి రూకలే ఉండే అలా, ఆడి రూకలే ఉండే, మొత్తం వాడితే సగం రూకలే సగం బియ్యం ఉన్నాయి.
అన్ని నూకలే ఉన్నాయి. అరే అవునా?
మొన్ననే వచ్చినాయి, ఈ నెల ఇచ్చిండు, సగం నూకలు ఉన్నాయి సగం బియ్యం ఉన్నాయి.
ఉమ్.
మా అత్తమ్మ మాకైతే రాలేదు, నాకు లేదు.
వండి చూసిర్రా? వండి చూస్తే ఎట్లున్నది?
రేషన్ కార్డు పెట్టుకొని 10 సంవత్సరాలు పెడుతున్నా, ప్రతి సంవత్సరం పెట్టినప్పుడల్లా దాన్ని కట్టేసురు, ఇంకా రాలేదు. ఇప్పుడు రేషన్ కార్డు రాలేదు. మా అత్తమ్మ వచ్చి చూపించింది, అన్ని నూకలే ఉన్నాయి అలా.
వచ్చిన బియ్యం అయితే అట్లున్నాయి. ఓకే.
అవి వండుకునేటట్టు అయితే లేవు, వండుకునేటట్టు లేవు.
వండుకునేటట్లేవా?
పట్టించి పిండి పట్టించి రొట్టె చేసుకోవాలి అంతే.
అంతే.
చూసిన నేనైతే.
మరి పేదోళ్ళ ఇళ్ళలో అన్నమే తింటాండు ఆయన, మీరు మంచిగా లేవంటారు.
ఏది తింటున్నారు ఆడ? ఎవరు తినట్లేదు, ఆ ఏవి తినట్లేదు, ఆ ఏవి ఆ చెప్పేంత వరకే, చెప్పేంత వరకే.
ఓకే ఓకే.